హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. హోప్ మీ అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. And welcome back to our channel Sweety Diaries. Last వీడియోలో నేను చెప్పినట్లు మేము కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళాము పెళ్లి రోజు దర్శనంకి. అండ్ ఈరోజు అయితే కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ దగ్గర నుంచి సకలేష్పుర వస్తున్నామండి. సో సకలేష్పురాలోనే మేము 2 డేస్ స్టే చేద్దాం అనుకుంటున్నాము. అండ్ మేమున్న రిసార్ట్ పేరు వచ్చేసరికి GRK resort. ఇది వచ్చేసి సకలేష్పురాలో ఉంది. ఈ రిసార్ట్ వచ్చి బెంగళూరు నుంచి అయితే 6 అవర్స్ టైం పడుతుంది. అండ్ మేమున్న ప్లేస్ దగ్గర నుంచి అంటే కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ దగ్గర నుంచి అయితే ఒక 1 అవర్ 55 మినిట్స్ అయితే టైం పడుతుంది. అండ్ ఇది వచ్చేసరికి కంప్లీట్గా మనకి నేచర్లో ఉన్నట్లు ఉంటుందండి. చుట్టూ మనకి ఇంకెటువంటి డిస్టర్బెన్సెస్ ఉండవు, ఓన్లీ రిసార్ట్ మాత్రమే ఉంటుంది. అండ్ చుట్టూ కూడాను మనకి బోల్డ్ అంత ప్లాంటేషన్ ఉండడం వల్ల మంచిగా ఫారెస్ట్లో ఉన్న అయితే ఫీల్ అయితే ఉంటుంది. అండ్ that ఈ రిసార్ట్కి వచ్చేటప్పుడైతే మనకి రిసార్ట్కి వచ్చిన తర్వాత మనకి ఎటువంటి సెల్ ఫోన్ సిగ్నల్స్ ఏమీ ఉండవు కనుక మనం హ్యాపీగా నేచర్లో టైం అయితే స్పెండ్ చేయొచ్చు.
అవునా? చాలా బాగుంది.
వెళ్ళింది week days and that too off season. So దానివల్ల ఏంటి అంటే మాకు పడిన కాస్ట్ వచ్చేసరికి 4,000 పర్ డే అండ్ పర్ పర్సన్కి. సో if in case మనం వెళ్తే వీకెండ్స్లో కానీ ఆర్ ఎల్స్ రెయినీ సీజన్లో వెళ్ళినట్టయితే మేబీ ప్రైసెస్ అనేవి కొంచెం వ్యారీ అవ్వచ్చు. అండ్ దాని తర్వాత ఏంటి అంటే అండ్ ఇక్కడ మనం రిసార్ట్ తీసుకున్నాం కనుక ఇందులోనే మనకి breakfast and then lunch and then dinner కూడా ఇంక్లూడెడ్. సో మేము వెళ్ళేటప్పుడు ఎంటైర్ రిసార్ట్ మొత్తానికి మా కపుల్ మాత్రమే ఉన్నారు. సో దానివల్ల ఏంటి అంటే ఎవ్రీ మీల్ కూడాను మాకు అడిగేవాళ్ళు వాళ్ళు, లైక్ ఈరోజు ఏం చేసుకుందాం ఏం చేసుకుందాం అని. సో మేము ఇచ్చిన మెనూ బట్టి వాళ్ళు మాకు ఫుడ్ ప్రిపేర్ చేసేవాళ్ళు. అది మేము వెళ్ళేటప్పుడు అయితే మాకు ఒకటి అడ్వాంటేజ్ జరిగిందనమాట. ఈ రిసార్ట్లో మేము తీసుకుంది అయితే పైన రూమ్స్, అంటే అన్ని స్టెప్స్ కొంచెం ఎక్కువగానే ఉంటాయి స్టెప్స్ అన్నీ కూడా దాటుకుంటూ పైకి వెళ్ళి తీసుకున్నాం అనమాట.
సో మళ్ళీ లంచ్కి ఎవ్రీ మీల్కి దిగేటప్పుడు కొంచెం కష్టంగా అనిపించవచ్చు కానీ బట్ వన్ డే అయితే కొంచెం అలవాటు అయిపోతుంది. సో అక్కడ మీల్స్కి అక్కడ రూమ్ అయితే మేము తీసుకున్నాం మేము. సో దానివల్ల ఏంటి అంటే ఇంకెటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. అండ్ డోర్ ఓపెన్ చేయంగానే ఇంకా ఎదురుగా మనకి కొంచెం ఫారెస్ట్ మధ్యలో ఉన్నట్లు అనిపిస్తుంది కనుక అందుకని చెప్పి మేమైతే ఆ రూమ్ అయితే చూస్ చేసుకున్నాము. అండ్ సెకండ్ థింగ్ ఏంటి అంటే ఇక్కడ మనకి స్విమ్మింగ్ పూల్ ఉంది. సో ఎవరికైనా కావాలంటే మనం అది కూడా వెళ్ళొచ్చు. అండ్ then afternoon మనకు కాఫీ కావాలంటే coffee or tea, and then snacks break కూడా ఉంటుంది, వాళ్ళే స్నాక్స్ ప్రిపేర్ చేసి ఇస్తారు. అండ్ దాని తర్వాత కొన్ని ఇండోర్ గేమ్స్ కూడా ఉన్నాయండి. అండ్ అవుట్డోర్కి వెళ్ళాలంటే ట్రెక్కింగ్ చేయొచ్చు. వాళ్ళు మనకి కొన్ని ప్లేసెస్ సజెస్ట్ చేస్తారు, కావాలి అనుకుంటే తీసుకెళ్తారేమో మేబీ. సో దానివల్ల ఏంటంటే మనం ట్రెక్కింగ్ కూడా వెళ్ళొచ్చు అనమాట. అండ్ ఇక్కడైతే నేను, ఇషాని అండ్ కన్నా రిసార్ట్కి చేరుకున్న తర్వాత కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి డ్రెస్సెస్ చేంజ్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే లంచ్కి వెళ్తున్నాము. అండ్ మేము ఫస్ట్ రోజు వచ్చాం కనుక మాకు మంచిగా లంచ్ ప్రిపేర్ చేశారు. లైక్ వెజ్ బిర్యానీ పెట్టారు, అండ్ then చికెన్కి సంబంధించింది పెట్టారు, అండ్ then కొంచెం వెజ్ కర్రీ కూడా పెట్టారు. అండ్ ఇక్కడైతే నాకు నచ్చింది ఏంటి అంటే అండ్ నాకు అండ్ కన్నాకి ఇద్దరికి కూడాను వాళ్ళు లెమన్ వాటర్ ఇస్తారండి. సో ఆ లెమన్ వాటర్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ that అది ఒక పర్సన్ మాత్రమే ప్రిపేర్ చేస్తారు. ఆ లెమన్ వాటర్ అయితే చాలా చాలా బాగుంది. ఇక్కడ ఇషాని ఉంది కనుక కన్నా తింటూ నాకు తినిపిస్తున్నారండి. లేకపోతే జనరల్గా ఇంట్లో ఉన్నట్లయితే ఫ్లోర్ పైన పెడితే తను ఆడుకుంటుంది, బట్ ఇక్కడైతే అలా చేయలేం కదా, అందుకని చెప్పి తను తింటూ నాకు తినిపిస్తున్నారు.
Sweety.
ఇంకా ప్రశాంతంగా ఉంది కదా.
దోమలు అంటే కరుస్తారో తెలియదు కానీ.
ఎందుకు దోమలు ఉన్న కట్టమని.
ఏమో చూడాలి.
చూడు ఎంత ఉందో, పెద్ద పెద్ద దోమలు ఉన్నాయి నీ పక్కన ఉంది.
నేను మూతుడు. అందులో పెట్టి ఫైర్ వెలిగిస్తారు, అప్పుడు క్యాంప్ ఫైర్ అవుతుంది. చూడు, మొత్తం నుంచి వాటర్ లాగా వెళ్ళిపోతుంది. అమ్మో, ఎంత వాటర్!
కనిపిస్తుందా బాగా? చికెన్ మంచూరియా, రైస్, రసం కూడా ఉంది అండ్ పాపడ్ కూడా ఉంది. ఫస్ట్ అయితే చికెన్ మంచూరియాతో రైస్ తింటాం.
అయితే ఇంకా డిన్నర్ చేసి రిలాక్స్ అయిపోయాము. సో ఇది వచ్చేసి డే 2 అండి. సో డే 2 మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయిపోయి, మనకి ఎలాగో రిసార్ట్లోనే బ్రేక్ఫాస్ట్ కాంప్లిమెంటరీ కనుక, సో బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత వాళ్ళు మాకు కొన్ని ప్లేసెస్ సజెస్ట్ చేశారు. సో దాంట్లో మేము చూస్ చేసుకుంది శివుడి టెంపుల్ ఒకటి ఉందన్నమాట దగ్గరలో. సో అది వెళ్దామని మేము అనుకున్నాం అనమాట. ఇదంతా కంప్లీట్గా కొంత ఆఫ్ రోడ్ కూడా ఉంటుందండి. ఆఫ్ రోడ్ జర్నీ ఎవరికైనా నచ్చినట్లయితే వాళ్ళు వెళ్ళొచ్చు. బట్ వే అదంతా కూడా అంత కంఫర్ట్గా అనిపించలేదు ఫ్యామిలీతో వెళ్ళడానికి. ఫైనల్గా అయితే ఈ టెంపుల్ చాలా పురాతనమైన టెంపుల్ అని వాళ్ళు చెప్పారు. అందుకని చెప్పి ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకొని, ఇంకా పక్కనే ఉన్న కొంచెం ప్లేసెస్ అవన్నీ కూడా చూద్దామని చెప్పి వెళ్ళాం. బట్ ఇక్కడ వెళ్ళడానికి అయితే రోడ్ కనెక్టివిటీ అంత బాగాలేదండి. ఎందుకంటే ఇప్పుడు ఇంక వాళ్ళు రోడ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. అండ్ దాంతోపాటు మీరు సీజన్లో వచ్చినట్లయితే మనకి మంచిగా 2-3 వాటర్ ఫాల్స్ అయితే చుట్టుపక్కల మంచిగా ఉన్నాయి, దానికైతే వెళ్ళొచ్చు. అండ్ మేము Shakleshpura రావడం ఇది ఫస్ట్ టైము. బెంగళూరులో ఉన్నప్పుడు చాలాసార్లు అనుకున్నాం Shakleshpura వెళ్దామని చెప్పి, బట్ ఎప్పుడు కూడా ఈ బెల్ట్ అయితే మేము ఎప్పుడు టచ్ చేయలేదన్నమాట. ఈ రిసార్ట్లో మనకు క్యాంప్ ఫైర్ కూడా ఉంటుంది. సో డే 1 మాకు అడిగారు, బట్ ఆ రోజు ఫుల్గా జర్నీ చేసి టైర్డ్ అయిపోయామని చెప్పి డే 2 అనుకున్నాం మేము. సో డే 2న వాళ్ళు క్యాంప్ ఫైర్ అయితే అరేంజ్ చేసే లోపు ఇక్కడ మనకి ఇండోర్ గేమ్స్ కూడా ఉంటాయి, మనం కావాలంటే ఒకసారి వెళ్ళి ఆడుకోవచ్చు అనమాట. సో వాళ్ళు క్యాంప్ ఫైర్ అదంతా అడ్జస్ట్ చేసి రెడీ చేసే లోపు మేమైతే ఇక్కడ ఇండోర్ గేమ్స్ అయితే ఆడుకుంటున్నాం మేము.
ఇదేనా కిరోసినా? ఇది ఆయిల్. ఆయిల్.
ఇక్కడ మనకి క్యాంప్ ఫైర్ కూడా అరేంజ్ చేస్తారు. సో ఈ క్యాంప్ ఫైర్ అనేది ఒక 1 అవర్ 2 అవర్స్ అలా ఉండొచ్చు అనమాట, మన ఇష్టమే. సో 1 అవర్ 2 అవర్స్ తర్వాత ఇంకా మ్యూజిక్ కూడా దాంతోపాటు పెడతారు వాళ్ళు. అండ్ దాని తర్వాత మేము డిన్నర్ చేయడానికి వెళ్ళాము.
నిమిషాలు ప్రశాంతం ఉన్నారు బంగారు తల్లి. ఒక నిమిషం ఎక్కువ పడుతుంది. దోచుకోండి, నిద్ర పడుతుందా?
సో ఇప్పుడు డిన్నర్కి వచ్చాము. అండ్ డిన్నర్ చేసి ఇంకా పడుకొని రేపు మార్నింగ్ అయితే బెంగళూరుకి స్టార్ట్ అవుతాం అనమాట. అది ఈరోజు ట్రిప్ తాలూకా వ్లాగ్. 2 డేస్ మేము సకలేష్పూర్లో మా మ్యారేజ్ డేకి సంబంధించి వ్లాగ్ అనమాట. మేమిద్దరం చాలా ఎంజాయ్ చేసాం బాగానే. మీరు ఎలా ఎంజాయ్ చేశారు సార్?
బాగుంది. ఫైర్ ప్లేస్ అది కూడా బాగుంది. సాయంత్రం అది పెట్టారు. మ్యూజిక్ అది బాగుంది. హ్యాపీగా ఎలా ఉండి. ఇప్పుడు ఇక్కడ యాక్చువల్గా చల్లగా ఉంది మిగతా ప్లేసెస్ కంపేర్ చేస్తే.
వెదర్ కూడా చాలా బాగుంది ఇక్కడ. మంచిగా బెంగళూరుతో కంపేర్ చేస్తే ఇక్కడ చాలా చల్లగా ఉంది. లైక్ 5 డిగ్రీస్ తక్కువ ఉంది కదా.
అవును, బెంగళూరుతో కంపేర్ చేస్తే ఒక 5 డిగ్రీస్ తక్కువ ఉంది. చల్లగా ఉంది. ఏసీ ఏం అక్కర్లేదు అసలు, చాలా చల్లగా ఉంది.
చాలా బాగుంది. అండ్ ఇషానితో కూడాను బాగా టైం స్పెండ్ చేసాము. అండ్ కన్నాకు కూడా బాగా నచ్చింది. అండ్ ఇండియాకి వచ్చినందుకు the best trip ఈ ఇయర్కి అయితే ఇదే అనమాట ఇండియాలోనే.
<laughs>
హోప్ మీ అందరికీ కూడా ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Until then keep smiling, keep loving me, your Sweety and Suresh also.
Bye bye bye.
Bye.
Day 3 morning వచ్చేసరికి ఇంకా రిసార్ట్ వెకేట్ చేసి బెంగళూరుకి స్టార్ట్ అయ్యాము. అదండి ఈరోజు వ్లాగ్. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. So thanks for watching, thanks for all your love. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Bye bye.